శ్రీ తులసి ప్రియ తులసి జయము నీయవే, సతతము నిన్ను సేవింతు శక్తి పెగలవే.
హలో, అందరికీ నమస్తే అండి. ఈమె ఎవరు అనుకుంటున్నారా? మా అత్తమ్మ.
లక్ష్మీ పార్వతి వాణి హంసల వెలసి, భక్తజనుల పాలించే మహిమల వెలసి, పల్లవ శాఖలు విరసి, పెళ్ళుక దళములు వేసి, శుభకర పరిమళముతో పెరటి వేల్పవే.
ఈమెకి ఎనభై సంవత్సరాల పైన ఉంటాయి. ఈమె తాలూకా దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే తులసమ్మకి దీపం పెట్టి తర్వాత లలితా విష్ణు సహస్రాలు ఇవన్నీ చదువుకుంటారు. ఈమె గురించి మీకు అన్ని విషయాలు చెప్తున్నాను, ఆగండి ఆగండి వెళ్ళిపోవద్దు, ఒకసారి ఈమెను చూడండి.
దళమునకొక విష్ణు పెరటి వేల్పవే. అమ్మా తులసి నీ కృప తలసి నిన్ను కొలిచిదినమ్మా.
చూసారా, ప్రతిరోజు ఆ మూల గిన్నె ఉందా, ఆ గిన్నెలో నీళ్లు పోసి పిచ్చుకలకి బియ్యం గింజలు కూడా వేస్తారు. ఇంకా ఈమె గురించి చాలా విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను, కాసేపు ఆగండి. చూసారా, తులసి చెట్టు దగ్గర దీపం అయిపోగానే ప్రతిరోజు విష్ణు సహస్రం, లలిత సహస్రం, గోవిందనామాలు ఇలా చాలా దేవుడి శ్లోకాలు దేవుడివన్నీ ఆమెకి వచ్చు. చాలా బాగా అన్ని విషయాలు మాకు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ లలితాదేవి హారతి, గోమాత వర్ణన నాకు కొన్ని పేపర్లు ఇచ్చి అవి నువ్వు ప్రింట్అవుట్ తీసి మీ ఫ్రెండ్స్ అందరికీ పంచమ్మా అని నాకు చెప్తారు. ఇదే కాకుండా ఈమె ఒత్తులు కూడా చేస్తారు. మా అందరికీ అవే ఒత్తులు దీపాలకు ఉపయోగపడతాయి. అవి కూడా ఆవిడ ఒత్తులు చేయడం కూడా మీకు చూపిస్తాను, చూడండి. అలా చూసారా ఎంత బాగా ఒత్తులు చేస్తారో. ఇంతకీ ఈవిడ వయసు ఎంత అనుకుంటున్నారు? ఎనభై ఏళ్ళు పై ఉంటాయి మా అత్తమ్మకి. ఆరుగురు పిల్లలు ఈమెకి. అయినా ఈమె పని ఈమె చక్కగా చేసుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మాకు వాళ్ళ వల్ల ఏ ఇబ్బంది కలగకుండా చక్కగా మాకు అన్ని రకాలుగా కోఆపరేట్ చేసుకుంటా తన పని తను చక్కగా చేసుకుని మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఈమె చేసిన ఒత్తులు మా అందరికీ దీపాలకి, మాకే కాకుండా మనవరాళ్ళకి మనవళ్ళకి అందరికి కూడా ఇస్తూ ఉంటారు. చూడండి, అందుకే అంటారు పెద్దలు ఓల్డ్ ఈజ్ గోల్డ్ అని. చూసారా ఎంత బాగా ఒత్తులు చేస్తున్నారు. ఈ ఒత్తులన్నిటినీ మా అందరికీ, కోడళ్ళకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ ఇస్తారు. అప్పుడప్పుడు మేము కూడా చేసుకుంటాము, కానీ ఎక్కువ వీ వీలైనంత వరకు మా అత్తమ్మ చేసిన ఒత్తులే మేము పెడతాము. మా ఇంట్లో పూజా కార్యక్రమాలన్నీ ఎలా ఎలా చేయాలో అన్నీ చెప్తారు. అందుకే అంటారండి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి ఏ విషయాలైనా చెప్పడం కోసమని.
ఆరుగురు పిల్లల్ని ఎంతో కష్టపడి పెంచారు. కట్టెల పొయ్యిల మీద వండి, ఆ రోజులలో కరెంట్ ఉండేది కాదు తెలుసు కదా మీకు. కట్టెల పొయ్యి మీద వండి వాళ్ళ అత్తగారిని కూడా చూసుకునేవారు ఇంట్లో. ఆరుగురు పిల్లల్ని కట్టెల పొయ్యి మీద వండి చక్కగా వాళ్ళని మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దారు. ఇప్పుడు కొడుకులు అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఉన్నారు. అయినా కూడా ఈమె సింపుల్గా ఉంటారు. ఒక ఆఫీసర్లకి తల్లిలా ఉండరు, సింపుల్గా ఉంటారు. మా అందరికీ మంచి మంచి విషయాలన్నీ చెప్తా మాకు మంచి అత్తమ్మగా ఉన్నారు. అందుకే అంటారండి, ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో ఒక పెద్దవాళ్ళు ఉండాలి. ఈమెకున్నంత ఓపిక మాకు కూడా ఉండదు నిజంగా చెప్పాలంటే. చక్కగా మనం ఏది పెడితే అది తింటారు. కొంచెం కొంచెం బీపీ షుగర్ కొంచెం కొంచెం ఉన్నాయి, ఎక్కువ లేవు, లిమిట్స్లోనే ఉంటాయి. ఫుడ్ కంట్రోల్లో ఉంటారు. చక్కగా అన్ని పనులు తన పనులు తను చేసుకొని మాకు ఎంతో సహాయంగా ఉంటారు. అందుకే ఓల్డ్ ఈజ్ గోల్డ్ అన్నారు పెద్దలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.